కేంద్ర మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్ని మర్యాదపూర్వకంగా కలిసిన మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ నియోజకవర్గ నాయకులను ఈటల రాజేందర్ గజేంద్ర సింగ్ షెకావత్కి పరిచయం చేశారు.
अभी देखते हैं ना,
मैं अभी बताऊं
सर, ये सब
मैं अभी बताऊं।
सर, ये सब।
రైతు రుణమాఫీ భరోసాపై కేటీఆర్ మాట్లాడడం సిగ్గుచేటు. రాష్ట్రాన్ని దివాలా తీయించి ఆర్థిక విధ్వంసం చేసిన మీకు ఋతువులపై వ్యవసాయంపై మాట్లాడే నైతిక హక్కు లేదు అని అద్దంకి దయాకర్ అన్నారు.
రైతు రుణమాఫీ విషయంలో కేటీఆర్ సవాలు విసరడం అనేది నిజంగా సిగ్గుచేటు. తొమ్మిది సంవత్సరాల కాలంలో లక్షలోపు రుణమాఫీ మీరు చెయ్యలేకపోగా ఉన్న పలంగా ఎన్నిక ఎన్నికలు వస్తున్నాయని కేంద్ర ప్రభుత్వాన్ని బతికిలాడుకొని ఆర్బీఐతోని మీరు చేసిన రుణమాఫీ లక్ష లోపు రుణమాఫీ హండ్రెడ్ పర్సెంట్ అయ్యి ఉంటే మేము రెండు వేల ఇరవై మూడులో చేసిన రుణమాఫీ తొమ్మిది వేల కోట్ల పైచిలకు లక్షలోపే ఉండ ఎట్లా ఉంటాయో ఆలోచించాలి కేటీఆర్. మీరు రుణమాఫీ గురించి మాట్లాడుతున్నారు. ఇవాళ రుణమాఫీకి ఇరవై ఒక్క వేల కోట్లు ఈ ప్రభుత్వం వెచ్చించింది. పదివేల కోట్ల పైచిలకు గతంలో మీరిచ్చిన హామీ రైతు బంధుకు సంబంధించి చెల్లించింది. తర్వాత మేము దాదాపు పదివేల కోట్ల పైచిలకు మేము రైతు భరోసాకు చెల్లించాల్సి వచ్చింది. ఒకే ఒక్క ఆర్థిక సంవత్సరంలో నలభై వేల కోట్ల రూపాయలు ప్రత్యక్షంగా ఈ ప్రభుత్వం చెల్లిస్తే హండ్రెడ్ పర్సెంట్ అయిందా, ఎక్కడికి పోదాం, ఇక్కడికి పోదాం, అక్కడికి పోదాం అనేసి సవాళ్ళు విసరడం అంటే సిగ్గనిపిస్తలేదా మీకు? ఒక్క సంవత్సరంలో ఇరవై ఒక్క వేల కోట్లు మేము పంజాబ్ రైతులకో, కర్ణాటక రైతులకో, మహారాష్ట్ర రైతులకో కాంగ్రెస్ ప్రభుత్వం చెల్లించలే. తెలంగాణ రైతుల యొక్క కష్టాలను చూసి ఈరోజు revanth reddy గారు ఒక రైతు బిడ్డగా చేసిన దాన్ని జీర్ణించుకోలేక రైతు సమాజం నుంచి వ్యతిరేకత రావడానికి నువ్వు చేస్తున్న ప్రయత్నాన్ని చూసి నీకన్నా సిగ్గనిపించాలి.
మహిళా సదస్సుకు ఆహ్వానం. తెలంగాణ వంజరి సంఘం లాలాపేటలో ఈ నెల ముప్పై ఒకటవ తేదీన నిర్వహించే మహిళా సదస్సుకు ముఖ్య అతిథిగా హాజరు కావాలని సికింద్రాబాద్ శాసనసభ్యులు మాజీ డిప్యూటీ స్పీకర్ తీగుళ్ల పద్మారావు గౌడ్ను ఆహ్వానించింది. ఈ మేరకు సంఘ నేతలు శుక్రవారం సికింద్రాబాద్లోని పద్మారావు గౌడ్ నివాసంలో కలిసి ఆహ్వానాన్ని అందించారు. సంఘం నేతలు కాలేరు నరేందర్, కాంధారి వెంకటేశం, అమరేందర్, ముత్తన్న తదితరులు పాల్గొన్నారు.
మహిళా సదస్సుకు ఆహ్వానం. తెలంగాణ వంజరి సంఘం లాలాపేటలో ఈ నెల ముప్పై ఒకటవ తేదీన నిర్వహించే మహిళా సదస్సుకు ముఖ్య అతిథిగా హాజరు కావాలని సికింద్రాబాద్ శాసనసభ్యులు మాజీ డిప్యూటీ స్పీకర్ తీగుళ్ల పద్మారావు గౌడ్ను ఆహ్వానించింది. ఈ మేరకు సంఘ నేతలు శుక్రవారం సికింద్రాబాద్లోని పద్మారావు గౌడ్ నివాసంలో కలిసి ఆహ్వానాన్ని అందించారు. సంఘం నేతలు కాలేరు నరేందర్, కాంధారి వెంకటేశం, అమరేందర్, ముత్తన్న తదితరులు పాల్గొన్నారు. బెంగళూరుకు చెందిన ఎలక్ట్రిక్ స్కూటర్ తయారీ సంస్థ రివర్ స్టోర్ను ప్రారంభించింది. నూతనంగా ఏర్పాటు చేసిన రివర్ ఇండి ఎలక్ట్రిక్ వాహనాల షోరూంను T T D board member Prakash Reddy ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాలుష్య నివారణకు ఎలక్ట్రిక్ వాహనాలు ఎంతో ఉపయోగకరమని, అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంతో అందుబాటులోకి వచ్చిన ద్విచక్ర వాహనాలను వినియోగదారులకు అందించాలని, కాలుష్య రహిత వాహనాల వినియోగాన్ని ప్రోత్సహిస్తుందన్నారు. ఇటువంటి అత్యాధునిక షోరూంను ఏర్పాటు చేయడం అభినందనీయమన్నారు. ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్లోని నూతనంగా ఏర్పాటైన బిగ్ బుల్ క్లబ్ మొయి రెస్టారెంట్ లాంచ్లో టాలీవుడ్ తారలు, సెలబ్రిటీల సందడితో కలకల్లాడింది. పార్టీ వేర్లో తారలు తలుక్కుమన్నారు. తారలు ముమైత్ ఖాన్, విదికా సేర్, వరుణ్ సందేశ్, విజే సన్నీ, నవ్యస్వామి, రాశి సింగ్, అక్షరా గౌడ్, అలేఖ్య హారిక, నేహా దేశపాండే, ప్రిన్స్ నగర సోషలైట్లు హాజరయ్యారు. ఈ సందర్భంగా బిగ్ బుల్ క్లబ్ నిర్వాహకులు రామర్జు, శశిధర్, సాయి సూర్యపల్లి మాట్లాడుతూ బిగ్ బుల్ క్లబ్ అనేది ఒక ఆధునిక నైట్ క్లబ్ అని, ప్రపంచ ప్రసిద్ధి చెందిన ఫంక్షన్ ఆన్లైన్ ఆరి సౌండ్ సిస్టమ్ ఉంది. ఇది మూడు వందల అరవై డిగ్రీ సౌండ్ అనుభవాన్ని అందిస్తుందన్నారు. దుబాయ్ మినహాయిస్తే ఆసియాలో మరో చోట ఇలాంటి ఆధునిక సౌండ్ సిస్టమ్ లేదని, పార్టీ లవర్స్, సంగీత ప్రియులకు అనూహ్యమైన అనుభవాన్ని కలిగిస్తుందన్నారు. ఇక మోయే రెస్టారెంట్ను కూడా పరిచయం చేస్తూ ఇది ప్రపంచవ్యాప్తంగా సంస్కృతి కలయికతో ఉన్న ఫైన్ డైనింగ్ అనుభవాన్ని అందిస్తుంది.
This is Sai. మేము hyderabad ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్లో ఒక కొత్త క్లబ్ అండ్ రెస్టారెంట్ ఓపెన్ చేసామండి ఇవాళ.
Club వచ్చేసి పేరు బిగ్ బుల్, రెస్టారెంట్ పేరు వచ్చేసి మాయ్. Moi will give a Michelin rated experience in Hyderabad for the first time. We have a chef called Moe Farooqi, who is associated with many Michelin rated restaurants globally. And uh, on the other end, uh, in, inside the restaurant, we also have Mister Param Luthra, who's uh, one of India's biggest consultant in food. So we, you will have a global uh, fusion combination of both these chefs. And then coming back to the drinks, uh, we have our mixologist uh, from Barcelona. Uh, his name is Claudio. Uh, he's associated with one of the top thirty cocktail bars in the world. And then we also have Saurav Samanta, who's part of India's top mixologist. He's done some crazy work in India. And there's a great, uh, I think we've cracked good combination of having a, uh, I mean, good food, uh, good drinks onto the global platform. And uh, the ambience is very good, good Andy. Uh, you'll have all stone art. Uh,
It represents grandeur. మీరు ఎలివేషన్ల లైట్స్ కానీ ఇవన్నీ చూసినప్పుడు you know that inspires that inspired our name for Big Bull. Big Bull వచ్చేసి we're calling it a super club because we have lot of technicals. We have world's number one sound system, which is Funktion One, and the specs that we have in our club from Funktion One is like you know uh, nobody in Asia apart from Dubai has that kind of specs uh, in sound system. Uh, we have more than forty plus kinetic motors. So what I mean to say by that is, uh, you know, it's an interactive experience. There are different elements in the ceiling which will come down, which will make different shapes. So you'll suddenly feel like the whole, um, the dimensions of the rooms have changed. So atla oka very interactive and immersive experience untadi. Apart from that, we have over two hundred and two hundred fifty to three hundred lights, individual lights, uh, which will again be a very coordinated effort between the D J, the lighting jockey, the visual jockey, and the motor operator. So, uh, even the layout, we have, uh, the layout is very interesting in a way that we have a lot of V I P sections where there are private pods, so that you know all the V I P guests and people who want to have their privacy in a club, they don't really want to you know be crowded. వాళ్ళకు కూడా you know we have amazing, uh, layout set up in the club.
నేటి కాలంలో నకిలీ వస్తువులు ఎక్కువగా తయారు చేస్తున్నారు. ఆరోగ్యానికి హానికరమైన రసాయనాన్ని ఉపయోగిస్తూ వంట నూనె, చాక్లెట్, అదేవిధంగా పాలు, నెయ్యి ఇలా రకరకాలుగా మార్కెట్లో నకిలీ వస్తువులను తయారు చేస్తున్నారు. తాజాగా hyderabad నకిలీ మెహందీ కలకలం రేపింది. టప్పచపుత్రాలో తయారీ కేంద్రంపై పోలీసులు దాడులు చేసి ముఠా సభ్యుల గుట్టును రట్టు చేశారు. నకిలీ మెహందీని స్వాధీనం చేసుకుని పరీక్షల నిమిత్తం ల్యాబ్కు పంపించారు. కల్తీ మెహందీపై పక్కాగా సమాచారాన్ని సేకరించి దాడి నిర్వహించారు. అనంతరం తయారీ కేంద్రం నుండి పెద్ద మొత్తం మెహందీ కోన్లను సీజ్ చేశారు. స్వాధీనం చేసుకున్న మెహందీని ల్యాబ్లో పరీక్షలు జరిపారు. పరీక్షలో ఆరోగ్యానికి హానికరమైన రసాయనాలు ఉపయోగించి మెహందీ తయారు చేసినట్లుగా నిర్ధారించారు. ఈ మేరకు నిందితునిపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
मेरा नाम फैसल है और मेरे वालिद साहब मोहम्मद यूसुफ अली ये शकील इंडस्ट्रीज़ के प्रोप्राइटर है और हम लोग last thirty five years more than thirty five years से कराची मेहंदी नाम से मेहंदी कोन्स मैन्युफैक्चर कर रहे हैं। और ये ये हमारे डब्बे का लो डिज़ाइन है इस तरह से, और ये तीस का डिज़ाइन होता है इस तरह से ग्रीन कलर का। ये लास्ट कुछ अरसे में दो तीन साल में मार्केट में कई लोग डुप्लीकेट मेहंदी कोन्स बनाकर हमारा लोगो, हमारा कॉपीराइट, ट्रेडमार्क नंबर और फ़ोन नंबर और हत्ता के कंपनी नेम भी इस्तेमाल कर कर मार्केट में सप्लाई कर रहे हैं। हमने ऑलरेडी पुलिस में एक से दो बार कंप्लेन दी है, मगर इसका इस पर कुछ एक्शन नहीं लिया गया है। इस इन कोन ये जो कोन्स बन रहे हैं इसमें सही प्रोसीजर फॉलो नहीं हो रहा है मेहंदी कोन्स में, और जिसकी वजह से कई सारे लोगों के हाथ डैमेज हो रहे हैं, हार्मफुल केमिकल्स इसमें मिलाए जा रहे हैं। मेरी पुलिस से इल्तिजा है कि वो इस मामले में स्ट्रिक्ट से स्ट्रिक्ट एक्शन ले और इन लोगों को जल्द से जल्द बंद कराए, क्योंकि हमारी कंपनी का रेप्यूटेशन बहुत ख़राब हो रहा है और साथ ही साथ लोगों के हाथ कई सारे डैमेज हो रहे हैं। हम लोग लास्ट थर्टी फाइव ईयर्स से हमारे वालिद साहब बिजनेस करते हैं, कराची मेहंदी नाम से है, चबूतरा नटराज नगर। नटराज। वो लोग ऑलरेडी पहले एक डुप्लीकेट कोन बनाते थे फैज़ा कोन्स के, और उन पर रेड हुआ तो वो बंद कर दिए। अब वो लोग जो है न्यू एक ब्रांड शुरू करे किराक बोलकर, और वो ऑलरेडी स्पेशल कराची मेहंदी जो है डुप्लीकेट बनाते हैं। हम उनके अगेंस्ट दो बार कंप्लेन दिए हैं ऑलरेडी। ये लोग मार्केट में सप्लाई करते हैं, तो जो भी बेगम बाज़ार और ये एरियाज़ में शॉप्स होते हैं वहाँ से हमें लीड मिली है। और।
Hyderabad మెట్రో రైల్ టికెట్ రేట్లు పెంచాలని రాష్ట్ర ప్రభుత్వం ద్వారా కేంద్రం అనుమతి కోరేందుకు L and T Hyderabad metro rail H M R సంస్థ అధికారులు ప్రయత్నిస్తున్నారు. రోజుకు కోటిన్నర రూపాయల నష్టం వస్తుందని, ప్రాజెక్టు నిర్మాణ సమయంలో అంతర్జాతీయ బ్యాంకుల నుండి తీసుకున్న రుణాలకు ఇప్పటికే వడ్డీలు చెల్లించలేకపోతున్నామని ఎల్ఎన్టీ సంస్థ చెబుతుంది. అయితే ప్రయాణికులపై అదనపు భారం వేయొద్దనే ఉద్దేశంతో కాంగ్రెస్ ప్రభుత్వం ధరల పెంపునకు సుముఖంగా లేదని తెలుస్తుంది. నగరంలో మొదటి దశ ప్రాజెక్టును ఎల్ఎన్టీ సంస్థ నిర్మించిన విషయం తెలిసిందే. ప్రైవేటు ప్రభుత్వ భాగస్వామ్యం పీపీపీలో రెండు వేల పన్నెండులో పద్నాలుగు వేల నూట ముప్పై రెండు కోట్ల వ్యయంతో పనులు ప్రారంభించి రెండు వేల పదిహేడు నవంబర్లో పూర్తి చేశారు. మూడు కారిడార్ల పరిధిలో ప్రయాణించే వారి సంఖ్య రోజు ఐదు పాయింట్ ఒకటి సున్నా లక్షలకు చేరింది. కరోనాకు ముందు రోజుకు ఎనభై లక్షలకు పైగా ఎల్ఎన్టీ ఆదాయం సమకూర్చుకుంది. అయితే రెండు వేల ఇరవైలో కరోనా లాక్డౌన్లో మెట్రో కుదేలైంది. రెండు వేల ఇరవై రెండు నుంచి క్రమంగా కోలుకున్న నష్టాల ఊబి నుంచి బయటపడలేదని చెబుతోంది. మెట్రో నిర్వహణలో రోజుకు సుమారు కోటిన్నర వరకు నష్టం వస్తున్నట్లు ఎల్ఎన్టీ అధికారులు తరచూ చెబుతున్నారు. ఆశించిన విధంగా ప్రయాణికుల సంఖ్య రోజుకు ఆరు లక్షలకు పెరగకపోవడం, నిర్వహణ ఖర్చులు పెరుగుతుండటంతో నష్టాలు ఎదురవుతున్నాయని పేర్కొన్నారు.
కూకట్పల్లిలో వర్ధమాన నటి, కోర్ట్ సినిమా కథానాయిక శ్రీదేవి సందడి చేసింది. అభిమానులకు అభివాదం చేస్తూ వారి కోరిక మేరకు చిత్రంలోని పాటకు నృత్యం కూడా చేసి అలరించింది. జేఎన్టీయూ రూట్ సంగీత మొబైల్స్ దుకాణంలో నూతనంగా ఒప్పో ఎఫ్ ఇరవై తొమ్మిది సిరీస్ మొబైల్ను ఆవిష్కరించింది.
దీంట్లో ఏంటంటే water proof plus under water photography advantage. మీరు అంటే స్విమ్మింగ్ పూల్ ఉన్నా కూడా కానీ you can take a photos, that is advantage. సంగీతాలా కొనుక్కున్న వాళ్ళకి మీకు one eighty days damage protection ఉంది. ప్లస్ ప్రతి ఒక్కరికి two thousand five hundred speaker వచ్చేసి ఫ్రీగా ఇస్తున్నాం మేము.
Very nice, nice offer. So నేను ఇక్కడ like F twenty nine launch చేయడానికి వచ్చాను సంగీత మొబైల్స్కి. అండ్ ఈ ఫీచర్స్ నేను ఎక్కడ ఏ ఫోన్లోనే చూడలేదు. And I'm very happy to launch this F phone today. And Sangeet already booking start అయిపోయాయి. ఎవరైతే
సేల్ స్టార్ట్ అయిపోయింది.
అయ్యా సేల్స్ స్టార్ట్ అయిపోయింది. సో ఎవరైతే బుక్ చేసుకోలేదో ప్లీజ్ అందరూ ప్రీ బుక్ చేసుకున్న వాళ్ళకి ఈరోజు నేను ఇస్తున్నాను నా చేతుల మీదుగా. సో ఎవరైతే ఆ, ఇంట్లో పిల్లలు ఉంటారో, హౌ ఇన్ని ఫీచర్స్ ఉన్న ఫోన్ నేను లాంచ్ చేయడం, and I'm very much happy. So please book F twenty nine series, మీకు చాలా నచ్చుతుంది. Yeah, Oppo F twenty nine. So yeah so sales already start అయిపోయాయి, ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఆ, నేనైతే ఒకటి తీసుకుని వెళ్తాను కన్ఫర్మ్గా. So yeah, thank you, thank you so much.
So మీకు ఏ కలర్ అంటే ఇష్టపడతారు మొబైల్లో?
ఇందులో ఏ కలర్స్ ఉన్నాయి?
White and
yeah, white white చాలా ఇష్టం నాకు.
Purple and blue. Purple and blue.
దీంట్లో.
ఓకే,
First మీరు వాడిన మొబైల్ ఏది మేడం?
నాదన్నీ ఐఫోన్సే, కానీ అది అసలు దాని మీద ఇంట్రెస్ట్ పోయింది దీన్ని చూసాక.
మీకు ఎక్కువ ఏ ఫీచర్స్ అంటే ఇష్టం ఫోన్లో?
ఫోన్లో under water feature, actually under water feature ఉంది దీంట్లో. వెరీ నైస్, అసలు చాలా బాగుంది. ఎంత అంటే అండర్ వాటర్లోనే ఇంకా క్లారిటీగా ఫొటోస్ వస్తున్నాయి. సో వెరీ నైస్. ఎక్కడైనా మీరు లైక్ పూల్స్కి వెళ్ళినా, పార్టీస్కి వెళ్ళినా మీరు హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మూవీస్ సంగీత మొబైల్స్లో చెప్పొద్దు అవన్నీ.
హైకోర్టులో ఎమ్మెల్యే సుధీర్ రెడ్డికి దక్కని ఊరట. కార్పొరేటర్ బానోతు సుజాత నాయక్పై చేసిన అనుచిత వ్యాఖ్యల కేసులో హైకోర్టును ఆశ్రయించిన సుధీర్ రెడ్డి కేసును కొట్టివేయాలని, అరెస్టు చేయొద్దని చేసిన అభ్యర్థనపై దక్కని ఊరట. పది రోజుల పాటు విచారణను వాయిదా వేసిన కోర్టు కౌంటర్ దాఖలు చేయాలని సుజాత నాయక్ని ఆదేశించిన హైకోర్టు. హైకోర్టులో ఎమ్మెల్యే సుధీర్ రెడ్డికి దక్కని ఊరట. కార్పొరేటర్ బానోతు సుజాత నాయక్పై చేసిన అనుచిత వ్యాఖ్యల కేసులో హైకోర్టును ఆశ్రయించిన సుధీర్ రెడ్డి కేసును కొట్టివేయాలని, అరెస్టు చేయొద్దని చేసిన అభ్యర్థనపై దక్కని ఊరట. పది రోజుల పాటు విచారణను వాయిదా వేసిన కోర్టు కౌంటర్ దాఖలు చేయాలని సుజాత నాయక్ని ఆదేశించిన హైకోర్టు.
సమాజ అవసరాలు తీర్చేలా పరిశోధనలు జరగాలని ఉస్మానియా విశ్వవిద్యాలయ కులపతి, రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ అన్నారు. ఉస్మానియా విశ్వవిద్యాలయ ఫిజిక్స్ విభాగం multifunctional materials for societal application అనే అంశంపై నిర్వహిస్తున్న మూడు రోజుల అంతర్జాతీయ సదస్సుకు ఆయన ముఖ్య అతిథిగా హాజరై ప్రసంగించారు. ఫిజిక్స్ విభాగం నిర్వహిస్తున్న ఈ సదస్సు విజయవంతం కావాలని గవర్నర్ ఆకాంక్షించారు. పరిశోధన ఫలితాలు సాధారణ పౌరులు, ముఖ్యంగా గిరిజన ప్రాంత అందాలని అభిప్రాయపడ్డారు. ప్రస్తుత ఆధునిక ప్రపంచంలో విభిన్న విభాగాలు కలిసి పనిచేయడం అత్యంత ముఖ్యమని, అప్పుడే చౌకగా నాణ్యమైన ఉత్పత్తులు అందుబాటులోకి వస్తాయని అన్నారు. ఆరోగ్యం, వైమానిక రంగాల్లో అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని, తద్వారా ఆర్థిక అభివృద్ధికి బాటలు పడతాయని వివరించారు. ఓయూ ఫిజిక్స్ విభాగాన్ని నిర్వహిస్తున్న ఈ సదస్సును ఓ వేదికగా మలుచుకొని అనేక పరిశోధనలకు సంబంధించిన చర్చ జరగాలని, మరిన్ని కొత్త ఆలోచనలకు అంకురార్పణ జరగాలని ఆకాంక్షించారు. సదస్సుకు అధ్యక్షత వహించిన ఉస్మానియా యూనివర్సిటీ ఉపకులపతి ఆచార్య కుమార్ ములుగరం మాట్లాడుతూ పరిశోధనలో ఓయూ అంతర్జాతీయ స్థాయిలో పోటీ పడుతుందని అన్నారు.
Crucial for realizing this full, full potential. Further, research must emphasize environmentally sustainable and energy efficient materials. The application of these materials in, in, in electronics, aerospace and healthcare is transformative. Ongoing innovation will unlock new markets and drive economic growth. I urge all participants to focus on discovering and developing materials that are not only innovative but also accessible, affordable and sustainable. Their benefits reach the common people, especially those in rural and tribal communities, enhancing their daily lives with practical, durable and e- eco-friendly solutions. The pursuit of truth through research should always be applied for the welfare of the world. True knowledge uplifts all and should always be aligned with righteous and collective well-being. I wish that this conference serves as a vital forum for scholars, industry leaders and researchers. It fosters knowledge, knowledge exchange, collaboration and groundbreaking discoveries in material science. I commend the efforts of all the participants in advancing this important field. Thank you. Jai Hind, Jai Bharat.
అలాగే Honourable Vice Chancellor of Osmania University Professor Kumar Molugaram గారు అధ్యక్షత వహించారు. గెస్ట్ ఆఫ్ ఆనర్స్గా A R C I Director R Vijay, A M D Director Hyderabad Neeraj Pandey గారు గెస్ట్ ఆఫ్ ఆనర్గా అటెండ్ అయినారు.
The former Vice Chancellors, Dean, Science faculty, principals from various colleges, all heads of the departments, C B A S, all faculty members, especially delegates, our alumni of uh, department, one of alumni of department, uh, Miriyala Muralidhar, Muralidhar is going to attend, is going to deliver a lecture, keynote address in this conference. He came from Japan, and uh, another fellow, Professor Jonnalagadda Srikanth, he came from South Africa.
Chilkalguda Shri Katta Maisamma Pochamma ఆలయంలో హుండీ లెక్కింపు కార్యక్రమంలో పాల్గొన్న కార్పొరేటర్ శ్యామల హేమ ఒక లక్ష నలభై ఆరు వేల ఎనిమిది వందల పదహారు రూపాయల హుండీ లెక్కింపులు వచ్చినట్లు తెలిపారు. చిలకలగూడలోని శ్రీ కట్టమైసమ్మ పోచమ్మ ఆలయంలో హుండీ లెక్కింపు కార్యక్రమంలో కార్పొరేటర్ డాక్టర్ సామల హేమ పాల్గొన్నారు. ఒక లక్ష నలభై ఆరు వేల ఎనిమిది వందల పదహారు రూపాయల హుండీ లెక్కింపులు వచ్చినట్లు తెలిపారు. ఆ అమ్మవారి కృప రాష్ట్ర ప్రజలపై ఉండాలని ఆమె ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కార్యనిర్వాహక అధికారి మహేందర్, ఆలయ చైర్మన్ గుంటి కృష్ణ, ఆలయ కమిటీ సభ్యులు పాల్గొన్నారు. కుత్బుల్లాపూర్ మండలం గాజుల రామారం గ్రామంలో ప్రభుత్వ భూములను హైడ్రా కమిషనర్ పరిశీలించారు. ప్రభుత్వ భూముల పరిరక్షణకు హైడ్రా చర్యలు తీసుకుంటుందని కమిషనర్ చెప్పారు. రహదారులకు ఆటంకం లేకుండా చుట్టూ ఫెన్సింగ్ వేయడం, ప్రహారీలు నిర్మించి కాపాడుతామన్నారు. ప్రభుత్వ భూములకు సంబంధించి త్వరితగతిగా సర్వే చేయించి హద్దులు నిర్ణయించాలని కమిషనర్ అధికారులకు ఆదేశించారు. భూమి తనది అని పేర్కొంటే సంబంధిత పేపర్లు చూపించాలని సూచించారు. రెవెన్యూ అధికారులతో కలిసి సర్వే చేసి భూముల వివరాలను తెలుసుకోవడమే కాకుండా ఎవరైనా ఆక్రమణలో ఉంటే వాళ్లను ఖాళీ చేయించాలన్నారు. రాబో మంత్రివర్గ విస్తరణలో తెలంగాణ రాష్ట్రంలో అత్యధిక జనాభా కలిగిన మాదిగలకు రెండు మంత్రి పదవులు కేటాయించాలని బహుజన స్టూడెంట్ జాక్ చైర్మన్ వేల్పుల సంజయ్ డిమాండ్ చేశారు. ఈ మేరకు ఉస్మానియా యూనివర్సిటీలోని ఆర్ట్స్ కళాశాల వద్ద నిరసన వ్యక్తం చేశారు. అనంతరం సంజయ్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో మాదిగలు ముప్పై రెండు లక్షలకు పైగా ఉన్నారని అన్నారు. మంత్రివర్గ విస్తరణలో కనీసం రెండు మంత్రి పదవులు అయినా ఇవ్వాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వంపై ఉందన్నారు. తెలంగాణ రాష్ట్రంలో congress party మాదిగలకు తీరని అన్యాయం చేస్తుందని మండిపడ్డారు. congress party అధికారంలోకి రావడానికి మాదిగలు ఎంతగానో కృషి చేశారని అన్నారు. మాదిగలకు ఎంపీ టికెట్లలో రాజకీయ వాటాల్లో పూర్తి స్థాయిలో అన్యాయం జరుగుతుందన్నారు. కాంగ్రెస్ పార్టీలో ఉన్న మాదిగ ఎమ్మెల్యేలు ఎంతో మంది అత్యున్నత స్థాయిలో ఉన్నారని, అలాంటి వారికి సముచిత స్థానం కల్పించాలని కోరారు. ఎవరికీ వ్యతిరేకం కాదని, జనాభా దామాషా ప్రకారం మా వాటా మేము అడుగుతున్నామన్నారు.
తెలంగాణ రాష్ట్రంలో అతిపెద్ద జనాభా కలిగినటువంటి మాదిగ సమాజానికి ఇవాళ అతిపెద్ద కమ్యూనిటీ అయినటువంటి ఈ మాదిగ సమాజానికి మంత్రివర్గ విస్తరణలో కనీసం రెండు పదవులైనా ఇవ్వాల్సిన బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వంపై ఉందని తెలియజేస్తూ, ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో congress party నిజంగా మాదిగలకు తీవ్రని అన్యాయాన్ని, నష్టాన్ని సమకూర్చే పనిలో ఇప్పటిదాకా చేసింది. ఈ పార్టీ పవర్లో రావడానికి, అధికారాన్ని చేజిక్కించుకోవడానికి మాదిగలు గత ప్రభుత్వం చేసిన అన్యాయాలపైన పోరాటం చేసి ఒకవైపు కాంగ్రెస్ పార్టీని వెన్నుదండుగా నిలబడితేనే ఈ పార్టీ అధికారంలోకి వచ్చిందనే విషయాన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అయ్యా, మీరు ఎంపీ టికెట్లో తీవ్రని అన్యాయం చేసిర్రు, రాజకీయ వాటాలో పూర్తి స్థాయిలో అన్యాయం జరుగుతుంది. మా మాదిగ కమ్యూనిటీలో ఉన్నటువంటి చాలామంది ఎమ్మెల్యేలు ఒక ఉత్తమమైనటువంటి ఎమ్మెల్యేలు, అత్యున్నతమైనటువంటి మేధావి మేధస్సు కలిగినటువంటి ఎమ్మెల్యేలు ఉన్నారు. వాళ్లకు మీరు సముచిత స్థానాన్ని కల్పించాల్సిన బాధ్యత మీ మీద ఉన్నదని ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటున్నాం. ఎందుకనంటే గోల్డ్ మెడలిస్టులు ఉన్నారు, డాక్టర్స్ ఉన్నారు, ఇంకా మేధస్సు కలిగినటువంటి ఎమ్మెల్యేలు ఉన్నారు. మరి అట్లాంటి వాళ్ళను మీరు గుర్తించాల్సిన అవసరం ఉంది. ఈ కమ్యూనిటీకి మీరు సముచిత స్థానాన్ని కల్పించాల్సిన బాధ్యత రాష్ట్ర ముఖ్యమంత్రి revanth reddy గారిపై ఉన్నదని ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటున్నాం. ఎందుకనంటే ముప్పై రెండు లక్షలు కలిగినటువంటి సింగిల్ కమ్యూనిటీ మాదిగ కమ్యూనిటీ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సందర్భాన్ని మీకు తెలుసు. అయినా కూడా ఇవాళ మేము ఎవరికి వ్యతిరేకం కాదు, జనాభా దామాష ప్రకారం మేము వాటా అడుగుతున్నాం. మీరు కనీసం ఇంకా రెండు మంత్రి పదవులైనా ఈ రాష్ట్రంలో ఈ కమ్యూనిటీకి, మాదిగ కమ్యూనిటీకి మీరు కేటాయించాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ, మీకు ఖచ్చితంగా ఈ కమ్యూనిటీ పట్ల చిత్తశుద్ధి అంటే మీరు మాటలకే నేను మాదిగని, నేను పెద్ద మాదిగనని చెప్పడం కాదు, ఈ కమ్యూనిటీ ఉన్నట్లు ఉన్నటువంటి బిడ్డలకు మీరు మంత్రి పదవి ఇచ్చినప్పుడే మీరు నిజంగా పెద్ద మాదిగ అవుతారని కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.
ప్రగతి నగర్కు చెందిన ప్రసాద్ అనే వ్యక్తి తన గృహ సముదాయం లెవెన్ కేవీ లైన్ను మార్చడానికి మరియు ఫిర్యాదుదారుడి భవనానికి కేబుల్ వేయడానికి పని అంచనా వేయడానికి ముప్పై వేల లంచం డిమాండ్ చేసినట్లు అవినీతి నిరోధక శాఖ అధికారులకు సంప్రదించిన బాధితుడు ఫిర్యాదు స్వీకరించి ఏసీబీ సిటీ రేంజ్ యూనిట్ లంచం మొత్తాన్ని ఏఈ సురేందర్ రెడ్డి నుండి స్వాధీనం చేసుకున్నారు. ప్రగతి నగర్కు చెందిన ప్రసాద్ అనే వ్యక్తి తన గృహ సముదాయం లెవెన్ కేవీ లైన్ను మార్చడానికి మరియు ఫిర్యాదుదారుడి భవనానికి కేబుల్ వేయడానికి పని అంచనా వేయడానికి ముప్పై వేల లంచం డిమాండ్ చేసినట్లు అవినీతి నిరోధక శాఖ అధికారులకు సంప్రదించిన బాధితుడు ఫిర్యాదు స్వీకరించి ఏసీబీ సిటీ రేంజ్ యూనిట్ లంచం మొత్తాన్ని ఏఈ సురేందర్ రెడ్డి నుండి స్వాధీనం చేసుకున్నారు. అధిక మొత్తంలో డబ్బు సంపాదించాలి అనే ఉద్దేశంతో పలు పోలీస్ స్టేషన్స్ పరిధిలో వరుసగా ల్యాప్టాప్లు దొంగతనాలకు పాల్పడుతున్న జీవ గణేశన్ అనే వ్యక్తిని అరెస్ట్ చేసినట్లు కూకట్పల్లి ఏసీపీ శ్రీనివాసరావు వెల్లడించారు.
ఈ సందర్భంగా ఏసీపీ మాట్లాడుతూ నిందితుడు జీవా గణేష్ అనే వ్యక్తి తన ఊరి పక్కన ఉన్న కుమార్ అనే వ్యక్తితో పరిచయం ఏర్పడింది. వీరిద్దరూ మేస్త్రి పని చేసుకుంటూ జీవనం సాగిస్తున్నారు. అయితే ఇలానే కొనసాగితే మనం డబ్బు సంపాదించడం కష్టమని దొంగతనాల్లో మెలకువలు నేర్చేందుకు కుమార్ జీవ గణేష్ను తీసుకొని ముంబైలో సెల్ ఫోన్ మరియు ల్యాప్టాప్ దొంగతనాలకు సంబంధించి శిక్షణ అందించారు. దీంతో మరలా తిరిగి వచ్చి దొంగతనాలకు పాల్పడ్డాడు. విద్యార్థులు, ఉద్యోగులు ఇంట్లో నిద్రిస్తున్న సమయాల్లో ల్యాప్టాప్స్ను దొంగతనం చేసి అమ్మేసి జల్సాలకు డబ్బులు వినియోగించేవాడు. దీనిలో భాగంగా కేపీహెచ్బీ కాలనీలోని ఫేజ్ వన్ సెవెన్లో వరుస దొంగతనాలకు పాల్పడడంతో ఘటనపైన కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు.
వాళ్ళ టీం తోటి కేపీహెచ్బిలో ఎల్ఐజి ఫేజ్ వన్ ఫేజ్ సెవెన్లో తిరిగి అక్కడ కేసులు రిజిస్టర్ చేశారు. స్టూడెంట్స్ ఇల్లు తీసుకొని ఇండివిజువల్గా డోర్స్ తెరుచుకొని నిద్రపోతున్న సమయంలో ఈ ల్యాప్టాప్స్ దొంగతనం చేశారు. ఈ ఎల్ఐజి ఫేజ్ వన్లో మూడు ల్యాప్టాప్లు, ఒక మొబైల్ ఫోన్ పోయింది. ఫేజ్ సెవెన్లో ఒక ల్యాప్టాప్ హెచ్పిది దొంగతనమైంది. వెంబడే టీమ్స్ అలర్ట్ చేసుకొని తిరుగుతుండగా ఈరోజు ఉదయం ఎనిమిది గంటలకు ఒక నేరస్తుడు అనుమానాస్పదంలో పెట్రోల్ బంక్ దగ్గర తిరుగుతుండగా crime team, crime inspector Ravikumar గారు, సిసిఎస్ టీము బాలానగర్ వీళ్ళు కలిసి అతన్ని పట్టుకొని పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి ఎంక్వైరీ చేయగా అతని పేరు జీవ గణేష్ ఎలియాస్ గణేష్. ఇతను స్వస్థలము వెజిటేబుల్ మార్కెట్ పటాన్చెరు సంగారెడ్డిలో. అతను ఎంక్వైరీ చేయగా కేపీహెచ్బిలో ప్లస్ కూకట్పల్లిలో, మియాపూర్లో ల్యాప్టాప్ దొంగతనాలు చేసినట్టు ఒప్పుకున్నారు. మొత్తము పది ల్యాప్టాప్లు, మొబైల్స్ రికవరీ చేసి అతని అదుపులో తీసుకొని రిమాండ్కు తరలించిన.
ఎంత ఉంటుంది సార్ కాస్ట్?
ఒక్కొక్క ల్యాప్టాప్ ఈజీగా ఫిఫ్టీ సెవెంటీ దాని హెచ్పిని బట్టి ఉంటుంది. టోటల్గా వచ్చేసి సిక్స్ ల్యాక్స్ నుంచి ఎయిట్ ల్యాక్స్ వరకు ఉంటుంది.
దొంగతనానికి గల కారణాలు ఏంటి సార్? ఏమన్నా ఇంతకుముందు ఏమైనా?
ఇంతకుముందు ఈయన మేస్త్రి పని చేసేది. ఇతనికి ఒక ఫ్రెండ్ అయ్యిండు కుమార్ అని చెప్పేసి, నా వెంబడి బాంబే రారా, నువ్వు ఎంత చేసినా ఈ మేస్త్రి పనిలో ఏం ఉపయోగం ఉండదు, బాంబే తీసుకొని పోయి ఇతనికి.